జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని భాగము రెండు విభాగము ఏడు వానప్రస్థాశ్రమం అనేది మనుస్మృతిలో మనువు ఏ విధంగా చెప్పాడో దానిని భృగు మహర్షి తన శిష్యులకు చెప్తున్నాడు. చూద్దాం. వానప్రస్థాశ్రమం అనున్నది గృహస్థునకు చివరి దశ. ఉత్తముడైన బ్రాహ్మణుడు కానీ, ఉత్తముడైన విప్రుడు కానీ, ఉత్తముడైన ధర్మపరుడు కానీ తన జీవిత చరమాంకంలో వానప్రస్థాశ్రమం స్వీకరించాలి. ఇది ఏ ధర్మం. వానప్రస్థాశ్రమం స్వీకరించవలసినది ఎవరు అంటే వృద్ధుడైన గృహస్థు. ఎవరికైతే తల పూర్తిగా నెరసిపోయి ముఖం పైన శరీరం పైన ముడతలు వచ్చి శరీరము పటుత్వము తగ్గి వృద్ధాప్యంతో ఉండే ఈ నాలుగవ దశ. ఈ దశలో అతనికి అప్పటికే మనుమలు మనవరాండ్రలు పుట్టి పెద్దవారై ఉంటారు. ఈ కాలంలో అతను తన భార్యతో కానీ అతను ఒక్కడే కానీ వనములకు వెళ్ళి ఆ వనాలలో వానప్రస్థాశ్రమం గడపాలి. అక్కడ అతను వంటలు చేసుకొనక, అంటే శాఖ పాకములు భుజించక ఆ అడవిలో స్వాభావికంగా దొరికే ఆకులు, పండ్లు, కాయలు, దుంపలు ఇలాంటివి స్వీకరిస్తూ ధ్యానములో అతను అతని భార్య గడపాలి. తన శరీరాన్ని శుష్కింప చేసుకోవాలి. పరమాత్మని సన్నిధి చేరుకోవడానికి కృషి చేయాలి. ఎవరైనా గృహస్థులు అతిథిగా వస్తే వారికి ఏమి లభ్యత లభ్యతలో ఉన్నాయో అట్టి ఆహారమే వారికి కూడా ఇవ్వాలి. కొత్తగా ఏమి ఎటువంటి ఆహారము వారికి అతిథికి ఇవ్వాల్సిన పని లేదు. ఈ వానప్రస్థాశ్రమ కాలంలో పురుషుడు కానీ స్త్రీ కానీ పట్టుబట్టలు, పీతాంబరములు ధరించరాదు. వీరు వంటలు వండుకొని తినక దొరికినవే తినాలి. వేదాధ్యయనము చేస్తూ ఉండాలి. రెండు పూటల స్నానమాచరించి సూర్యోపాసన చేస్తూ ఉండాలి. ఎవరైనా అతిథులు వచ్చినా వారిని కూడా గౌరవించాలి. వారికి ఉన్నదే వారికి కూడా పెట్టాలి. ఇలా వీళ్ళ జీవితం సాగి. ఈ వానప్రస్థాశ్రమ కాలంలో కూడా మానవుడు తన పితృదేవతలకు పితృకార్యాలు తనకున్న దానితోనే చేయాలి. సర్వమానవ సౌభాగ్యము కోరుకుంటూ ఉండాలి. మనస్సులో ఎవరిపైనా కక్ష, కార్పణ్యము, ద్వేషము ఉండకుండా ఉండాలి. ఇలా ఉన్నాడే అతని వానప్రస్థాశ్రమము విజయవంతంగా పూర్తవుతుంది. ఈ వానప్రస్థాశ్రమ కాలంలో మానవుడు ప్రకృతి వైపరీత్యాలను, ప్రకృతిలో సంభవించే ఋతువులులో వచ్చే మార్పులను అన్నీ స్వీకరించాలి, అనుభవించాలి. వర్షములో తడవాలి, ఎండలో ఉండాలి. ఇలా చేస్తూనే వేదాధ్యయనము చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికీ హాని తలపెట్టరాదు. అలాగనే ఇతడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరి నుండి దానము స్వీకరించరాదు, బహుమతులు స్వీకరించరాదు. సర్వజీవుల ఎడ దయ కలిగి దైవచింతనతో కాలము వెళ్ళబుచ్చుకుంటూ శరీరాన్ని కృషింపజేసుకుంటూ ఉండాలి. అంటే దైవాన్ని చేరుకోవడానికి కృషి చేస్తూ ఉండాలి. ఇంకా అతను చాతుర్మాస్యాది వ్రతాలు, శ్రౌత కర్మలు చేయాలి. రాను రాను అతను తేనె కూడా తీసుకోవడం మానేయాలి. ముందు నుంచే మాంసాహారం అయితే మానేయాలి. ఆ అడవిలో దొరికే పళ్ళు, కాయలు, ఆకులు, దుంపలు మాత్రమే వారికి ఆహారం. అవి కూడా పచనము కాకుండా తినాలి. రైతులు పండించిన శాకాహారములు అతను తినరాదు. అడవిలో దొరికినవే తినాలి. అతను ఆహారాన్ని నిల్వ ఉంచుకోవడం కూడా నిషిద్ధమే. కాకపోతే ఋతువులు బట్టి ఒక్కో రోజు వర్షాలు పడితే ఆహారం దొరక్కపోవచ్చు కాబట్టి కొద్దిపాటి స్వాభావికంగా దొరికే ఆహారాన్ని తన వద్ద ఉంచుకొనవచ్చును ఆ వానప్రస్థ పురుషుడు కానీ స్త్రీ కానీ. ఉపవాసములు చేస్తూ శరీరాన్ని శుష్కింప చేసుకుంటూ ఉండాలి. మనస్సు వైరాగ్యం వైపు మరలించుకుంటూ ఉండాలి. చాంద్రాయణ వ్రతాలు కానీ లేక ఆహారాన్ని తక్కువగా తీసుకుంటూ జీవనం గడిపే విధానాన్ని కానీ వారు ఆచరించాలి.
వారు కటిక నేలపైనే నిద్రపోవాలి, మంచములపైన నిద్రపోరాదు. వర్షాకాలం వస్తే వర్షంలో తపస్సు చేయాలి, ఎండాకాలంలో ఎండలోనే తపస్సు చేయాలి, ఆరు బయట. ఇలా చేసిన నాడే అతని యొక్క ఈ వర్ణాశ్రమ ధర్మం విజయవంతంగా పూర్తవుతుంది. శీతాకాలంలో అయితే చలిలో వేదాధ్యయనం చేసుకోవాలి. వర్షాకాలంలో తడుస్తూ తడిబట్టలతోనే అతను వేదాధ్యయనం చేసుకోవాలి. అలా ఉంటూ మౌనవ్రతం పాటిస్తూ సర్వ విశ్వమానవ శ్రేయస్సును కోరుకుంటూ వృక్షముల కింద కానీ తన కుటీరంలో కానీ జీవిస్తూ తన భార్యతో కానీ అతను ఒక్కడ కానీ ఉండాలి. అయితే ఈ కాలములో గృహస్థు వలె భార్యతో సంగమించరాదు. అంటే గృహస్థు వలె ముందు చెప్పుకున్నాం కదా మనం, స్త్రీ బహిష్టైన తర్వాత నాలుగు రోజులు తర్వాత నుంచి పదహారో దినం వరకు.